సో ఉద్యోగాలకు సంబంధించి ముఖ్యంగా ap cabinet కీలక నిర్ణయాలు అయితే చేసిందనమాట. అయితే ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి చేశారు ఏంటనేది అయితే ముందు చూసే బదులు ముందుగా కొన్ని ముఖ్యమైన ప్రకటన అయితే చేశారు, వాటి గురించి అయితే చూద్దాం. ap cabinet భేటీలో ఐదు వందల యాభై రెండు కోట్ల రుణ సేకరణకు అనుమతి అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. అంటే ఆమోదం అయితే తెలిపారు. ఆంధ్రప్రదేశ్ సీసీటీవీ సర్వేలెన్స్ ప్రాజెక్టుతో పాటు వివిధ జిల్లాల్లో రియల్ టైం గవర్నెన్స్ సెంటర్ల ఏర్పాటు కోసం ఈ ఐదు వందల యాభై రెండు కోట్లను రుణాలు సేకరించాలని చెప్పేసి ap cabinet అనుమతినిచ్చింది. రుణ సేకరణకు ఏపీ ఎస్ఎఫ్ఎల్కు అనుమతిని వలన ప్రతిపాదన కేబినెట్ ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి జగన్ అధ్యక్షతన ఈ జరిగిన కేబినెట్ సమావేశంలో మంత్రిమండలి నిర్ణయాలు అయితే తీసుకుందనమాట. అయితే వీటితో పాటు కొన్ని నిర్ణయాలు అయితే ఇచ్చారు మనకి. మధురవాడలో ఓ ప్రైవేటు విద్యాసంస్థకు పదకొండు ఎకరాల భూమి అయితే కేటాయిస్తున్నారు. పదకొండు వైద్య కళాశాలలో నేప్రాలజీ, న్యూరాలజీ విభాగాల ఏర్పాటుకు అయితే ఆమోదం తెలిపారు. నేప్రాలజీ, న్యూరాలజీ విభాగాల్లో రెండు వందల ఎనభై ఏడు పోస్టుల భర్తీకి ఆమోదం తెలిపారు. శ్రీకాకుళం, కాకినాడ, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, అనంతపురంలో వైద్య కళాశాలలో ఆంకాలజీ విభాగం కూడా ఏర్పాటు అయితే చేస్తున్నారన్నమాట. వృద్ధాప్య పింఛన్ అనేది మూడు వేలకు పెంచాలని ప్రతిపాదనకు ఆమోదం అయితే తెలిపారు. విశాఖలో నాలుగు కారిడార్లు రైట్ మెట్రో రైలు ప్రాజెక్టుకు డిపిఆర్కు ఆమోదం అయితే తెలిపారన్నమాట. సో విశాఖపట్నంలోని లైట్ మెట్రో అయితే వస్తుందన్నమాట. సో ఇలా వీటికైతే ఆమోదం తెలపడం జరిగింది. అయితే ఉద్యోగులకు సంబంధించి మనకి ఎటువంటి నిర్ణయం చేశారు ఏంటనేది అయితే మనకి ఇంకా కొన్ని నిర్ణయాలు అయితే ఇంకా బయటకు రావాల్సి ఉంది. వచ్చినప్పుడు మళ్ళీ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.